Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మెయిన్గా మనం మాట్లాడే విషయం ఏంటంటే మందు బాబులకి బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. ఈ వారం 10 రోజులు అయితే ఖచ్చితంగా దాదాపుగా 10 నుంచి 15 రోజుల వరకు బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే అసలు మెయిన్ కారణం ఏంటంటే మందు బాబులకి బ్యాడ్ న్యూస్ అనేది ఏంటని మనం మాట్లాడుకుంటే, గత 5 ఏళ్ల పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి అనేది వైన్ షాపులకి ప్రైవేట్ వ్యక్తుల ఆధీనంలో, అంటే టెండర్లు పిలిచి టెండర్లకి ఇచ్చినట్టు లేదు. గత 5 ఏళ్ళు కూడా వైన్ షాపులు అన్నీ కూడా ప్రభుత్వ ఆధీనంలో పెట్టుకున్నాడు. దాని మీద వచ్చిన డబ్బు అంతా కూడా జగన్మోహన్ రెడ్డి ఖాతాల్లోకి తన యొక్క ఎవరైతే రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నేతలు తన యొక్క బినామీల కింద ఉన్నారో వాళ్ళందరి జోబుల్లోకి వెళ్ళేటట్టయితే చేశాడు. యాక్చువల్లీ గవర్నమెంట్ ఇప్పుడు కానీ గతంలో అంటే 2019కి ముందు కూడా చూసుకుంటే మనకి మెయిన్గా వైన్ షాప్ విధానం అనేది ఎలా ఉంటుందంటే టెండర్లు పిలుస్తారు, పలానా షాప్ టెండర్ పెడతారు, ఎవరు పాడుకుంటే ఎవరు ఎక్కువ వేలంకు పాడితే వాళ్ళకి ఇచ్చేస్తారు అంతే. ఇంకా గవర్నమెంట్ నుంచి వాళ్ళకు ఒక లైసెన్స్ ఇవ్వడం వరకే, దాని అమ్మకం కొనుగోలు అంతా కూడా ప్రైవేట్ వ్యక్తుల ఆధీనంలో జరుగుద్ది. కానీ గవర్నమెంట్ డిసైడ్ చేసిన రేట్లు మాత్రం అమ్ముతారు. అయితే గత 5 ఏళ్ళు కూడా మద్యం షాపులు అన్నీ కూడా గవర్నమెంట్ ఆధీనంలో పెట్టుకొని ఎక్కడా కూడా మంచి మద్యం అమ్మకుండా నాసిరకం మద్యం అమ్మి, అది కూడా ఎక్కువ రేట్లలో అమ్మి, మద్యానికి ఒక మంచి పేరు అనేది కూడా లేకుండా ఏ పేరు పెడితే ఆ పేరు పెట్టి రంగునీళ్ళు లాంటి మద్యం, నాసిరకం మద్యం అమ్మి ఎంతో మంది ప్రజల ప్రాణాలతో ఆడుకున్న నాయకుడు ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి. అయితే ఇక్కడ చూసుకుంటే గత 5 ఏళ్ళు కూడా వైన్ షాప్స్ అనేవి ప్రభుత్వ ఆధీనంలో ఉండేవి. ఇక్కడ అంతేకాకుండా చూసుకుంటే మనకి దేశవ్యాప్తంగా అంటే 2018 మేబీ 17 నుంచి మన దేశంలో అయితే యూపీఐ డిజిటల్ పేమెంట్స్ అనేవి స్టార్ట్ అయినాయి. అంటే ఫోన్ పేలు కానీ గూగుల్ పేలు కానీ 2017 18 ఆ టైం నుంచి స్టార్ట్ అయినాయి మనకి. అయితే మనకు చూసుకుంటే దేశవ్యాప్తంగా ఎక్కడ చూసుకున్న చిన్న చిన్న కిరాణా కొట్టుల్లో కానీ ఎక్కడ చూసుకున్న ఈవెన్ ఆర్టీసీలో కూడా 10 రూపాయల దగ్గర కూడా ఈరోజు ఫోన్ పేలు గూగుల్ పేలు వాడే పరిస్థితి అయితే వచ్చింది. ప్రతి చోట కూడా డిజిటల్ పేమెంట్లు వాడే సిచ్యువేషన్ అయితే వచ్చింది. కానీ గత 5 ఏళ్ళు వైన్ షాప్కి వెళ్తే, అంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో వైన్ షాప్కి వెళ్తే ఎక్కడా కూడా నీకు డిజిటల్ పేమెంట్లు ఉండేవి కాదు, ఓన్లీ క్యాష్ పేమెంట్స్ మాత్రమే ఉండేవి. అంటే ఓన్లీ నగదు రూపంలో మాత్రమే డబ్బులు తీసుకున్నారు. ఎందుకంటే డిజిటల్ పేమెంట్లు చేస్తే ప్రతి ఒక్కటి కూడా నోటీస్ అవుద్ది. డిజిటల్ పేమెంట్ అనేది ప్రతి ఒక్కటి కూడా బ్యాంకు ఖాతాకి నోటీస్ అవుద్ది. ఆ నోటీస్ అవ్వడం వల్ల ఎన్ని వేల కోట్ల రూపాయలు టర్న్ ఓవర్ జరుగుతుంది అనేది ఒక ఐడియా వచ్చేస్తుంది. అయితే జగన్మోహన్ రెడ్డి తెలివిగా ఈ మద్యం మాఫియా అంతా కూడా మెయిన్గా చూసుకుంటే డిజిటల్ పేమెంట్లు అన్నీ కూడా క్యాన్సిల్ చేసి ఓన్లీ నగదు పేమెంట్లో మాత్రమే, అంటే ఎవరైతే చేతికి డబ్బు ఇచ్చి మందు కొనుక్కుంటారో ఆ పద్ధతిని గత 5 ఏళ్ళు ఫాలో చేయడమే జరిగింది. అయితే గత 5 ఏళ్ళు కూడా ప్రభుత్వం అండర్లో ఉన్న ఏవైతే మద్యం షాప్స్ ఉన్నాయో ఈ మద్యం షాపులన్నీ కూడా ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం నూతన మద్యం పాలసీని తీసుకురావడానికి అయితే ఆల్రెడీ ఒక కమిటీని వేసింది. దానికి సంబంధించిన నివేదికను అయితే రూపొందుతుంది. మేబీ రేపు దసరా అయిపోయేటప్పటికి నూతన మద్యం పాలసీ అనేది టెండర్లో మొత్తం ఫుల్ఫిల్ అయిపోవడం, ఆల్మోస్ట్ కొత్త మద్యం అమ్మకాలు కూడా జరిగిపోతాయి. అయితే ఇప్పుడు ఏం చేసిందనంటే కూటమి ప్రభుత్వం గత ప్రభుత్వంలో ఏదైతే ప్రైవేటు వ్యక్తుల ఆధీనంలో కొన్ని కొన్ని ఏవి బార్లు అలాంటివి వాళ్ళ ఆధీనంలో ఉన్నాయి. అయితే ప్రభుత్వ ఆధ్వర్యంలో ఏవైతే జరిగినాయో గత 5 ఏళ్ళు కూడా ఆ వైన్ షాప్స్ అన్నీ కూడా ప్రస్తుతానికైతే నిన్నటి నుంచి మొన్నటి నుంచి మేబీ అనుకుంటా మొత్తం మూసేశారు. ప్రభుత్వ ఆధీనంలో ఏవైతే ఆ వైన్ షాప్స్ నడుస్తున్నాయో ఆ వైన్ షాప్స్ అన్నీ కూడా క్లోజ్ చేయడం అయితే జరిగింది ప్రస్తుతానికి. అంటే అది ఇంకా టెంపరీ అని చెప్తున్నారు మంత్రి గారు కొల్లు రవీంద్ర గారు, ఎక్సైజ్ శాఖ మంత్రి అయిన కొల్లు రవీంద్ర గారు అయితే ఇప్పుడు ఏదైతే ప్రభుత్వ ఆధీనంలో గత 5 ఏళ్ళు ప్రభుత్వ ఆధీనంలో నడుస్తున్నాయో స్టిల్ ఇంకా నడుస్తున్నాయో ఇవన్నీ కూడా ప్రస్తుతానికి మూసివేయబడ్డాయని చెప్పి టెంపరీ క్లోజింగ్ కింద అవన్నీ కూడా మూసివేయడం జరుగుతుంది. దాదాపుగా ఈ వారం 10 రోజులు అనేవి మద్యం అనేది దాదాపుగా ఇక్కడ మనం చూసుకుంటే ఉభయ గోదావరి జిల్లాలో తూర్పు గోదావరి కానీ పశ్చిమ గోదావరి కానీ ఇటు కృష్ణా, గుంటూరు, నెల్లూరు, ప్రకాశం ఈ జిల్లాల్లో ప్రస్తుతానికి మూసినట్లయితే ఏవి ప్రభుత్వ మద్యం షాపులు ఏవైతే ఎక్కడెక్కడైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మూసినట్లయితే సమాచారం అయితే తెలుస్తుంది. దాని మీద వివరణ కూడా మీడియా ముఖంగా అయితే ఎక్సైజ్ శాఖ మంత్రి అయిన కొల్లు రవీంద్ర గారు అయితే వివరణ ఇవ్వడం అయితే జరిగింది. అంటే ఈ వారం 10 రోజులు దాదాపుగా ఈ ప్రభుత్వ మద్యం షాపులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా క్లోజ్ చేసాము, ప్రస్తుతానికి అందుబాటులో ఉండవు అనేటట్టు అయితే కొంచెం మీడియా ముఖంగా అయితే చెప్పడం జరిగింది. కానీ ఈ దసరా అయిన ఒక వారం 10 రోజుల లోపు కొత్త మద్యం పాలసీ అనేది ఆంధ్రాలో రూపుదిద్దుకుంటది. అంతేకాకుండా కొత్త మద్యం అమ్మకం కొత్తది 180 ml అనేది కేవలం 99 రూపాయలకే అందించాలనేది ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కానీ ప్రస్తుతానికైతే మద్యం బాబులకి ఇది ఒక బ్యాడ్ న్యూస్ అని మనం అయితే చెప్పుకోవచ్చు.